నమస్తే, ఏపీ జీరో న్యూస్కు స్వాగతం. మీరు వినబోతున్నది మరి రేపటి రోజు అనగా శనివారం ముప్పయో తేదీ తిథి నాడు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన వివరాలు మరి విందామా? మరి ఇరవై తొమ్మిదో తారీఖు నాడు రాత్రికి కర్నూలు జిల్లాలో ప్రవేశించేటువంటి జగన్మోహన్ రెడ్డి అక్కడే రాతన గ్రామంలో ఉదయం తొమ్మిది గంటల వరకు ఉంటూ తర్వాత రోడ్ షో నిర్వహిస్తారు. ఈ రాతన వచ్చి తుగ్గలి మండలంలో ఉంది. రోడ్ షో అనంతరం పది గంటలకు తుగ్గలి మండల కేంద్రానికి ప్రవేశిస్తారు. అక్కడ తొమ్మిదిన్నర నుంచి పదిన్నర గంటల వరకు ఒక గంట పాటు ప్రజలతో మమేకమయ్యి వారితో ఇష్టాగోష్ఠి నిర్వహిస్తారు. పదిన్నర గంటలకు తుగ్గలి మండల కేంద్రం నుంచి గిరిగెట్ల క్రాస్కు చేరుకొని అక్కడ రోడ్ షోలో ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. ఆపై పదకొండు గంటల సమయంలో జొన్నగిరి గ్రామానికి చేరుకొని భోజన విరామాన్ని స్వీ స్వీకరిస్తారు. ఇక్కడ దాదాపు మూడున్నర గంటల వరకు విశ్రాంతి పొందిన తర్వాత నాలుగు గంటలకు అనంతపురం జిల్లా సరిహద్దులోని బసినేపల్లి గ్రామం నుంచి అనంతపురం జిల్లాలో ప్రవేశిస్తారు. ఆపై నాలుగు గంటలకు గుత్తి పట్టణంలోనికి, అనగా బసినేపల్లి గ్రామం నుంచి గుత్తి ఆర్ఎస్, గుత్తి పట్టణం మీదుగా అంటే ఎన్టీఆర్ సర్కిల్, గాంధీ కూడలి వరకు నాలుగు గంటలకు అక్కడికి చేరుకుంటారు. ఆ తర్వాత ఇందులో స్థానికంగా రోడ్ షోలో పాల్గొని ప్రజలను ఉద్దేశించి పాల్గొంటారు, ప్రసంగిస్తారు. అనంతరం ఐదు గంటలకు పామిడి మండల కేంద్రంలోను, ఐదున్నర గంటలకు గార్లదిన్నె మండల కేంద్రంలోను, ఆరు గంటలకు రాప్తాడు మండల కేంద్రంలోను, ఏడు గంటలకు ఇటుకలపల్లి మండల కేంద్రంలోనూ జగన్మోహన్ రెడ్డి తన పర్యటన కొనసాగించి ఏడున్నర గంటల సమయంలో కృష్ణారెడ్డి పల్లెలో విశ్రాంతి అంటే నైట్ హాల్టు పొందే అవకాశాలు ఉన్నట్టు ఈ మేరకు సంబంధిత అధికారులు వెల్లడించారు. ఏది ఏమైనప్పటికీ కూడా శనివారం నాలుగు గంటలకు గుత్తిలో జరిగేటువంటి జగన్మోహన్ రెడ్డి రోడ్ షోను విజయవంతం చేయాలని ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి పిలుపునిచ్చారు. మరి ఈ విష ఈ విషయంలో భాగంగా గుంతకల్లు, గుత్తి తదితర ప్రాంతాలకు చెందినటువంటి వైసీపీ కార్యకర్తలు, నేతలు భారీ ఎత్తున సమీకరించేందుకు వైసీపీ వర్గాలు కృషి చేస్తున్నాయి.